బోడే రామచంద్ర యాదవ్ స్థాపించిన భారత యువజన చైతన్య పార్టీ తరుపున రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి తాను పోటీ చేస్తున్నట్లు అభ్యర్థి దుగ్గిరాల శ్రీదేవి వెల్లడించారు. స్థానిక సమస్యల పట్ల అవగాహన ఉన్న తనకు నియోజకవర్గ ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించారని చెప్పారు. తూర్పు రైల్వే స్టేషన్ సమీపంలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దుగ్గిరాల శ్రీదేవి మాట్లాడుతూ తమ పార్టీ ఆశయాలు, సిద్ధాంతాలు, మేనిఫెస్టోలోని అంశాలను వివరించారు.
పెరిగాను కాబట్టి ఇక్కడున్న ప్రతి సమస్యల మీద నాకు అవగాహన ఉంది. సో ఈ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం దిశగా వెళ్దామని చెప్పి నేను ఈ ఎమ్మెల్యే సీట్ని తీసుకోవడం జరిగిందండి. సమస్యలు అంటే యాక్చువల్గా ఇక్కడ ఈ రూరల్లో బాంబే కాలనీస్ ఇవన్నిటిలో కూడా వాళ్ళు చాలా దరిద్రమైన దుర్బంధంలో వాళ్ళ కాలనీస్ అన్నీ ఉన్నాయండి. ఎందుకంటే ఆ వాటర్ కానీ, డ్రైనేజ్ వాటర్ కానీ, చీకటి పడితే దోమలు, లైట్లు ఉండటం లేదు. సో ఈ ప్రాబ్లమ్స్ అన్ని చాలా ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా మహిళలు సాయంత్రం అయితే 7, 7:30 దాటితే ఒంటరిగా వెళ్ళాలంటే భయపడుతున్నారండి. సో ఇవన్నీ కూడా చాలా సమస్యలే మాకు. ఈ రోడ్డు కూడా నిన్న కాక మొన్నే వేశారు ఇక్కడ రోడ్డు. అంతకుముందు ఆవ రోడ్డు నుంచి చివరికి రావాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళం. సో ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి నా దృష్టిలో. సో ఇవన్నీ పరిష్కరించే దిశగా.
మీ దృష్టిలో ఉన్న సమస్యలు ఏంటండి?
నా దృష్టిలో ఉన్న సమస్యలు మహిళలకి ఉద్యోగాలు ఇవన్నీ ఇంకా రావాలి. మనకి పెద్ద పెద్ద కంపెనీస్ అవి ఇక్కడికి రాలేదు ఇంకా. ఎక్కడ ఎవరు ఉద్యోగం చేయాలన్నా కానీ బయట స్టేట్కి వెళ్ళాల్సి వస్తుంది. సో మా అబ్బాయి రాజమండ్రిలో చేస్తున్నాడు, మా అమ్మాయి హైదరాబాద్లో చేస్తుంది, లేదా మా అబ్బాయి చెన్నైలో చేస్తున్నాడు, ఇలాగే చెప్పుకుంటున్నారు. కానీ మన ప్రాంతంలో కొన్ని కంపెనీస్ రాలేదు. సో రావాలి, మన వాళ్ళందరికీ కూడా ఇక్కడే ఉద్యోగాలు, మన ప్రాంతాన్ని మనమే అభివృద్ధి చేసుకోవాలి. మనం వెళ్ళి ఎక్కడో ఉద్యోగాలు చేసి సో ఇక్కడ డెవలప్మెంట్ ఆగిపోవడం కంటే ఇక్కడ ఉద్యోగాలు అవి తీసుకురావాలి. ఉద్యోగాలు అవి తక్కువగా ఉన్నాయి మన స్టేట్స్లో.
ఓకే మేడం, ఇక్కడ ఉద్యోగాలు ఇవన్నీ తర్వాత పెట్టచ్చు. ఇక్కడ వర్షం వచ్చిందంటే
అది చాలా పెద్ద సమస్యలండి. ఈవెన్ మేము కూడా వర్షం వస్తే 2 రోజులు కంటిన్యూస్ గా వర్షం వస్తే కనుక బయటికి వెళ్ళలేని పరిస్థితి ఉందండి. ఈ మురుగునీరు అంతా కూడా రోడ్ల పైనే వచ్చేసి కార్లు కానీ బైకులు కానీ ఈవెన్ నడిచి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ సమస్యలు.
ప్రధానంగా
మా పార్టీ నాయకుడైన బోడే రామచంద్ర యాదవ్ గారు కొన్ని మాకు ఆయన మేనిఫెస్టోలో కొన్ని ఇవ్వడం జరిగింది. సో దాని ప్రకారమే మేము వెళ్ళడం జరుగుతుంది.
ఆ మేనిఫెస్టో ఏంటండి?
ఆ మేనిఫెస్టోలో వచ్చేసి మహిళలకి, అలాగే చిన్నపిల్లలకి ఉద్యోగం, విద్య, అలాగే మీ పత్రికా విలేకరులకు సంబంధించి, పోలీస్ శాఖకు సంబంధించి, రైతులకు సంబంధించి, ఇలా బడుగు వర్గాలు, లేని వర్గాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ ఇలాంటి వర్గాలకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో మా మేనిఫెస్టోలో ఉన్నాయి.
మీరు ఎప్పుడు నామినేషన్?
19 కానీ 20 కానీ అని అనుకుంటున్నాను.
ప్రచారం ఎప్పటి నుంచి స్టార్ట్?
ప్రచారం ఆల్రెడీ నేను గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేసుకున్నానండి. ప్రతి ఇంటింటికి వెళ్తున్నాను. నా తరపున నా ఫ్రెండ్స్ కానీ వాళ్ళు కానీ రోజుకు ఒక 50 మంది తిరుగుతూనే ఉన్నారు. ఇంటింటికి వెళ్ళి పేరు పేరుకి వెళ్ళి, అంటే శ్రీదేవి అంటే ఎవరో ఇంకా ఇక్కడ తెలియదండి. సో ప్రస్తుతానికి అందరికీ చెప్పుకుంటున్నాను, గ్రౌండ్ వర్క్ చేస్తున్నాను ప్రస్తుతానికి.
అంటే సోషల్ యాక్టివిటీస్ ఇంతకుముందు ఏదైనా చేశారా?
సోషల్ యాక్టివిటీస్ అంటే నేను యాక్చువల్గా విమెన్ ఎంటర్ప్రీనర్ అండి. నాకు ఒక శ్రీబాస్ అగ్రో ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పి ఒక కంపెనీ ఉండేది. దాని నుంచి నేను పల్సెస్ ఎక్స్పోర్ట్ చేసేదాన్ని. సో ఆఫ్టర్ కోవిడ్ నాకు కొంచెం బిజినెస్ డిస్టర్బెన్స్ వచ్చి నేను అది ఆపేయటం జరిగింది. సో ప్రెసెంట్ నేను that my passion, I'm a classical dance teacher అనమాట. నేను వివిధ స్టేట్స్లో కానీ, తిరుపతి ఇలాంటి రకరకాల టెంపుల్స్, నేను నాది ఓన్లీ టెంపుల్ డ్యాన్స్, ఆలయ నృత్యం అనమాట. దానికి సంబంధించిన పిల్లల స్టూడెంట్స్ కూడా నా దగ్గర ఉన్నారు. అప్పుడప్పుడు పిల్లలు కూడా.